హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. వామాకులను మదర్ ఆఫ్ హెర్బ్స్ అంటారు. ఆకుపచ్చని రంగులో దళసరిగా చూడచక్కగా ఉండే ఈ వామాకుల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వామాకు అన్నం, బజ్జీలు, రసం ఇలా చాలా రకాలుగా చేస్తుంటారు కదండి. ఈరోజు మనం వామాకుతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్ల నూనె వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి ఒక అర నిమిషం పాటు వేయించాక దానిలో ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి మరొక అర నిమిషం పాటు వేగాక ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, 10 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ వేయించి పొట్టు తీసుకున్న పల్లీలను వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి కలిపి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పచ్చి పల్లీలను ముందే మినప్పప్పు వేసుకున్నప్పుడే వేసుకుని వేయించుకుంటే ఇంకా బాగుంటాయండి. నా దగ్గర ఇప్పుడు పచ్చి పల్లీలు లేవు, అందుకే ఇలా అన్నీ వేగిన తర్వాత వేయించిన పల్లీలు చివరగా వేసి కలిపాను. మీడియం సైజులో ఉన్న వామాకులను ఒక 25 వరకు తీసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలంటే ఇవి 100 గ్రాముల వరకు ఉన్నాయి. వామాకుల్ని శుభ్రంగా కడిగి చిల్లుల గిన్నెలో నీళ్లు లేకుండా వాడ్చి తీసుకోవాలి. మనం నువ్వులు, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేయించాం కదండి. వేయించి తీసిన అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకుని ఈ వామాకులను వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఆ వేడికే కలుపుకుంటే ఈ వామాకులు మగ్గుతాయి. దీనిలోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి కలిపి దీనిలో 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ తగినట్లుగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ముందుగా వేయించి గిన్నెలోకి తీసుకున్న పప్పులు, ఎండుమిరపకాయలని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో వేయించుకున్న వామాకులను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నీళ్ళేం పోసుకోనవసరం లేదండి, వామాకులో ఉండే తేమే సరిపోతుంది. ఈ పచ్చడిలో పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నూనె వేసుకుని వేడైన తర్వాత అర స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ మినపప్పు, 3 చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ ఆవాలు వేసి ఒక అర నిమిషం పాటు వేగిన తర్వాత పావు స్పూన్ జీలకర్ర వేయాలి. అలాగే చిటికెడు ఇంగువ, 2 ఎండుమిర్చి ముక్కలు, 2 కరివేపాకు రెమ్మలు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. పోపంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపును పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి.
అంతేనండి, సింపుల్గా చేసుకునే హెల్దీ టేస్టీ అయినటువంటి వామాకు పచ్చడి రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.